బ్లౌజ్కి డాట్స్ వేసుకునేటప్పుడు ఫస్ట్ 4 ఫింగర్స్ దగ్గర ఒక మార్కింగ్, నెక్స్ట్ 2 ఫింగర్స్ దగ్గర ఇంకొక మార్కింగ్, నెక్స్ట్ ఇంకొక 2 ఫింగర్స్ దగ్గర ఇంకొక మార్కింగ్ వేసుకున్న తర్వాత హైట్ కోసం ఒక ఫింగర్ గ్యాప్ తోటి మార్కింగ్ వేసుకొని ఇలా కుట్టు వేసుకోండి. తర్వాత సైడ్ డాట్ కోసం మన నెక్ పీస్కి కొంచెం ఖర్చు వదిలేసి ఆ తర్వాత ఇక్కడ చూపించిన విధంగా కుట్టు వేసుకుంటే మిడిల్ డాట్కి సైడ్ డాట్కి మధ్యలో 2 ఫింగర్స్ గ్యాప్ రావాలి. ఆ తర్వాత థర్డ్ డాట్ కోసం మిడిల్ డాట్ దగ్గర నుంచి ఇలా చంక వరకు ఫోల్డ్ చేసుకోవాలి. ఈ మిడిల్ డాట్ దగ్గర నుంచి పైకి 4 ఫింగర్స్ వచ్చే దగ్గర ఒక మార్కింగ్ వేసుకొని మిడిల్ డాట్కి చంక దగ్గర ఉండే థర్డ్ డాట్కి మధ్యలో 4 ఫింగర్స్ గ్యాప్ వచ్చేలా కుట్టుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే చెస్ట్ ఎక్కువ ఉండే వాళ్ళకైతే 4 ఫింగర్స్ అయితే కామన్. నెక్స్ట్ మనం 2 ఫింగర్స్కి బదులు 3 ఫింగర్స్ కనుక తీసుకున్నట్లయితే కప్ సైజ్ అనేది పెద్దదిగా వస్తుంది, వీళ్ళకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. హైట్ కూడా మనం ఒక ఫింగర్ తీసుకున్నాం కదా, దానికన్నా ఇంకొంచెం పైకి హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. మిగతా 2 డాట్స్ మామూలుగా వేసినట్లే ఇందాకలాగా వీళ్ళకి వేసుకుంటే సరిపోతుంది, పర్ఫెక్ట్గా వస్తుంది.